మే నెలాఖరు వరకు కన్యారాశి వారికి ఎలా ఉండబోతోంది? ఈ నెలలో ఆర్థిక లావాదేవీలు, ఆరోగ్యం, దాంపత్యం, వ్యాపారం, లాభనష్ట ఫలితాలు, విద్య, పిల్లలు, కుటుంబం, వివాహం, భవిష్యత్తుకు సంబంధించిన పూర్తి వివరాలు, చేయాల్సిన పరిహారాల గురించి వివరంగా తెలుసుకుందాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో పుట్టిన వారిది కన్యారాశి అవుతుంది. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల సలహాలను స్వీకరిస్తారు. సంఘంలో గౌరవం పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. ఆసక్తికర సంఘటనలు ఎదురుకావచ్చు. పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. విద్యార్థులు అనుకున్న అవకాశాలను సాధిస్తారు. ప్రముఖుల నుంచి ఆహ్వానాలు అందుతాయి. స్థిరాస్తి వివాదాలు పరిష్కార దశకు చేరుతాయి. శుభకార్యాలపై బంధువుల సలహాలను స్వీకరిస్తారు. వ్యాపారాలలో లాభాలు తథ్యం. ఉద్యోగాలలో చిక్కులు తొలగి ఊరట చెందుతారు. కళాకారులకు పురస్కారాలు అందుతాయి. నీలం, ఆకుపచ్చ రంగులు కలిసి వస్తాయి. తూర్పు దిశ ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దేవీ స్తోత్రాలు పఠించండి. శుభ ఫలితాలు పొందుతారు. మే నెలలో స్త్రీలకు పూర్తి సౌఖ్యం లభిస్తుంది. పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. గృహస్థాన మార్పులు ఉంటాయి. ఆర్థిక మాంద్యం, కార్యసిద్ధికి ఆటంకాలు వచ్చినా తట్టుకుంటారు. అంతర్లీన భావనలు వ్యక్తిత్వాన్ని ఒక్కోసారి దెబ్బతీస్తాయి. హామీలు నెరవేరుస్తారు. సోదర వర్గంతో రాజీ మార్గం ఏర్పడుతుంది. కొత్త ఆలోచనలు వేధిస్తాయి. ఎన్నాళ్ళీ జీవన గమనం అని ప్రశ్నించుకుంటారు. నైరాస్యం, వైరాగ్యం ఎక్కువవుతాయి. ఎక్కువగా ఆలోచన చేసి డిప్రెషన్కు లోను కావద్దు. కురుక్షేత్ర మహాసంగ్రామానికి ముందు భీష్ముడు అంతటివాడు కర్ణుణ్ణి అర్థరహితుడని నిర్ణయించి కృంగదీసినట్లుగా కొందరు మీ మీద పక్షపాతంతో వ్యవహరిస్తారు. న్యాయం చెప్పవలసిన వాళ్లే అన్యాయపరుస్తారు. బంధువర్గం ఆస్తుల పరంగా మీకు జరిగిన అన్యాయానికి సంబంధించి మౌనం వహిస్తారు. మీ ద్వారా ఎన్నో ప్రయోజనాలు పొందిన బంధువర్గం కూడా ఇలాగే ప్రవర్తిస్తారు. కొందరి తీరు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది, ఆవేదన కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో, శారీరక సౌందర్య పోషణకు సంబంధించిన విషయంలో అధిక ప్రాధాన్యతనిస్తారు. డబ్బులు ఖర్చు పెడతారు. స్త్రీల వల్ల కొన్ని ప్రయోజనాలను పొందుతారు. ఆరోగ్యకరమైన వాతావరణంలో మానవీయ కోణంలో సహాయం చేస్తున్న ఓ స్త్రీ విషయంలో అసభ్యకరమైన అసత్య ప్రచారం మీ మీద కొనసాగుతుంది. స్నేహానికి అర్థం తెలుసుకోలేని మూర్ఖులు ఇలాంటి ప్రచారం చేస్తున్నారని భావిస్తారు. స్త్రీ పురుషుల మధ్య ఉన్న స్నేహాన్ని వక్రీకరించే ఈ సమాజం పట్ల మీకు విరక్తి కలుగుతుంది. అరిష్టాలు పోవడానికి అరటినార వత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. సామాజిక కార్యక్రమాల్లో, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ప్రింటింగ్, స్టేషనరీ, హోటల్, లోహపు వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ లాభసాటిగానే నడుస్తాయి. డబ్బులు వస్తాయి. వ్యాపారంలో లాభాలు వచ్చినా, మరెందులోనైనా లాభాలు వచ్చినా ధనం ఏదో ఒక రూపేణా జారిపోతుంది.
పొదుపు చేయడానికి గట్టి ప్రయత్నం చేస్తారు. అందులో కొంత విజయం సాధిస్తారు. కార్యాలయంలో గ్రూపు తగాదాలు పరాకాష్ఠకు చేరుకుంటాయి. పని చేయకుండా మొండికేస్తున్న వారి పని కూడా మీరే చేయవలసి వస్తుంది. మోకాళ్లు, కీళ్ల నొప్పులు, ఎలర్జీ వ్యాధులు ఇబ్బంది పెడతాయి. ఈ రాశిలో జన్మించిన ఆయుర్వేద, హోమియోపతి వైద్యులకు కాలం అనుకూలంగా ఉంది. లాయర్లకు స్టాండింగ్ కౌన్సిల్ లీగల్ అడ్వైజరీ పోస్టులు లభిస్తాయి. పెద్దలు, వృద్ధులు అయిన వాళ్ళ సంతోషానికి మీ శక్తికి మించి ఖర్చు పెట్టి వాళ్లను సంతృప్తిపరుస్తారు. పెద్దలు మీ ద్వారా అన్ని సహాయాలను, సంరక్షణను పొందుతారు. అయితే ప్రేమ మాత్రం వేరే వాళ్ళ మీద ఉంటుంది. నా సంపాదన మంచిది కాదు, నా చేయి మంచిది కాదు, నా జాతకం మంచిది కాదని మనోవేదన చెందుతారు. కొంతమందికి మాత్రమే ఇది వర్తిస్తుంది. నానా రకాల అరిష్టాలు, చికాకులు పోవడానికి, శత్రుబాధలు నశించడానికి త్రిశూల్ని ఉపయోగించండి. ఇది అత్యంత శక్తివంతమైంది. సర్వోన్నత న్యాయపీఠాన్ని అధిరోహించిన ఆ పరమేశ్వరుడే మేలు చేస్తాడని, మేలు చేయాలని ప్రార్థిస్తారు. క్రీడా సంబంధమైన విషయాల్లో కొంత మానసిక సంతృప్తి కలుగుతుంది. సంతానం క్రీడా సంబంధమైన విషయాల్లో రాణిస్తారు. మీ మానసిక సంతోషానికి కొన్ని విషయాలు కారణమవుతాయి. ఉద్యోగానికి సంబంధించి స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ బాగా ఉపకరిస్తాయి. జల సంబంధమైన వ్యాపారాలు బాగుంటాయి. మీరు కోరుకున్న ఆస్తులకు విలువ పెరుగుతుంది. ద్వితీయార్థంలో విదేశీయాన వ్యవహారాలు లాభిస్తాయి. గ్రీన్ కార్డు లభిస్తుంది. PhD కోర్సులు పూర్తవుతాయి. మంచి జరిగినప్పుడు పొంగిపోవడం, లేనప్పుడు కృంగిపోకుండా ధైర్యంగా కష్టసుఖాలను రెండింటినీ ఆహ్వానిస్తారు. కన్యారాశి వారికి ఈ మాసంలో అనేక కష్టాలు, అశుభ వర్తమానం, శత్రువృద్ధి కలుగుతాయి. ఒకటవ వారంలో నూతన వస్త్రప్రాప్తి, ధనలాభం, ధాన్యలాభం, కీర్తి, సంతోషం లభిస్తాయి. రెండవ వారంలో రాజకీయ వ్యవహారాలలో జయం, ఆరోగ్యం, అభిష్ట కార్యసిద్ధి కలుగుతాయి. మూడవ వారంలో కార్య వ్యతిరేకత, మనోవిచారం, స్త్రీల వలన కష్టాలు కలుగుతాయి. నాలుగవ వారంలో శరీర పీడ, మనోవిచారం, క్రూర జంతువుల వలన భయం, తరచూ ప్రయాణాలు, కార్య అననుకూలతలు కలుగుతాయి. వివాహాది శుభకార్యాలకు హాజరవుతారు. కుటుంబంలో సౌఖ్యం కలుగుతుంది. ఈ నెల అష్టమ మందు గ్రహ సంచారం వల్ల శారీరక కష్టాలు, శ్రమ, అకాల భోజనం, నేత్ర శిరోబాధలు కలుగుతాయి. ఆదాయానికి ఏమాత్రం డోకా ఉండదు. మనోదుఖాలు, అనుకోని దుస్సంఘటనలు జరుగుతాయి. సమస్యల్లో చిక్కుకుంటారు. సోదరులతో మాట పట్టింపులు ఉంటాయి. ఈ నెల రెండవ 15 రోజులు చాలా ఒత్తిడిని కలిగి ఉంటాయి. వృత్తిపరంగా ఈ నెలలో మరిన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. ఎందుకంటే చాలా పని ఒత్తిడి ఉంటుంది. మీ పనికి సంబంధించి ఎవరూ మీకు మద్దతు ఇవ్వరు. స్థలం లేదా స్థానంలో కొంత మార్పు ఉంటుంది. సరైన మద్దతు లభించదు. కాబట్టి ఎవరిపై ఆధారపడకుండా కష్టపడి పనిచేయడానికి ప్రయత్నించండి. సరసమైన మొత్తంలో ప్రయాణాలు ఉంటాయి. కానీ ఆశించిన లాభాలు సాధించబడవు.
అయితే దక్షిణం వైపు మకాం వేయడం వల్ల కొంత శాతం లాభం ఆశించవచ్చు. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. మీరు ఆరోగ్య సమస్యల నుంచి మెరుగైన ఫలితాన్ని కోరుకుంటారు. రుమాటిజం వంటి దీర్ఘకాలిక రుగ్మతలు, జీర్ణ వ్యవస్థలో గాలి ఎక్కువగా ఉండడం వంటి ఫిర్యాదులు ఉన్నవారు కూడా మంచి ఉపశమనాన్ని అనుభవిస్తారు. శరీరం ఆహారాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకుంటుంది. పోషకాహారం పూర్తిగా సమీకరించబడుతుంది. ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. మీ సంపాదనలో పెరుగుదల కనిపిస్తుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ల కోసం ప్లాన్ చేస్తుంటే ఈ నెల మొదటి 2 వారాల్లో మీరు దీన్ని ఉపయోగించవచ్చు. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ నెలలో మీ కుటుంబానికి శుభ సందర్భం ఉంటుంది. వ్యాపారంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా బాగానే ఉంటుంది, కానీ ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. విద్యార్థులకు ఈ నెల ప్రథమార్థం ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ద్వితీయార్థంలో చాలా సోమరితనం, ఏకాగ్రత లోపిస్తాయి. కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విశ్రాంతి తీసుకోవద్దని లేదా మీ చదువులను వాయిదా వేయవద్దని సలహా ఇవ్వబడుతోంది. ఇది మీ పరీక్షలలో తక్కువ ఫలితాలను పొందే అవకాశం కనిపిస్తోంది. ఇంటికి సంబంధించిన సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇంటి సభ్యుల కారణంగా సమాజంలో మీ కీర్తి దెబ్బతినే ప్రమాదం ఉంది. మీకు ఇష్టమైన వారిని కలిసే అవకాశం ఉంది. ఆధ్యాత్మిక, ధార్మిక కార్యక్రమాలపై ఆసక్తి చూపుతారు. ఆర్థిక ప్రవాహం తక్కువగా ఉంటుంది. ప్రజల అంచనాలను నెరవేర్చడానికి సాయంత్రం సమయం బిజీగా గడుపుతారు. వీలైనంత వరకు వివాదాలు, తగాదాలకు దూరంగా ఉండండి. పోషకాహారం పూర్తిగా సమీకరించబడుతుంది. ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. మీ సంపాదనలో పెరుగుదల కనిపిస్తుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ల కోసం ప్లాన్ చేస్తుంటే ఈ నెల మొదటి 2 వారాల్లో మీరు దీన్ని ఉపయోగించవచ్చు. కుటుంబ జీవితం బాగుంటుంది. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ నెలలో మీ కుటుంబానికి శుభ సందర్భం ఉంటుంది. వ్యాపారంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా బాగానే ఉంటుంది, కానీ ఆశించిన ఫలితాన్ని సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. విద్యార్థులకు ఈ నెల ప్రథమార్థం ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ద్వితీయార్థంలో చాలా సోమరితనం, ఏకాగ్రత లోపిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.